మూడు నెలలు మాత్రమే జీవితకాలం మనం పంపిస్తుంది.
ముసలి తల్లిదండ్రులు నిలగొట్టమని చెప్తుంది. పెళ్లి కట్నం లేకుండా, రూపాయి కట్నం లేకుండా వేసుకున్నాడు. మామ మీద ఉంచుకున్నాడు అని నేర్వం చేసింది. దుబాయ్కి వెళ్ళిపోయిన భర్తతో ఇల్లు రాసి అన్న.
ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని ముక్కుతో నీళ్ళు తాపిస్తుంది మూడేళ్ళు.
ఇవాళ ప్రకాశం రోడ్లో మరి అజయ్ తన భార్య అయినటువంటి శివాని అనే అమ్మాయిని వివాహం రెండు వేల ఇరవై ఒకటి నుండి పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక బాబు జన్మించడం అనేది కూడా జరిగింది. ఆమెను ఒక్క రూపాయి అనేది కూడా తీసుకోకుండా కళ్యాణం చేసుకొని మరి ఆ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. ఇవాళ తల్లి ఆ బాబు అజయ్ తల్లి మా దగ్గరకు వచ్చిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి అంటే కుటుంబంలో తల్లిదండ్రులు అనేటి వాళ్ళు ఉండొద్దు, వెళ్ళిపోతేనే వాళ్ళని అనాథాశ్రమంకి పంపిస్తావా లేకపోతే వాళ్ళని విషప్రయోగం చేసి చంపేస్తావా, నాకు ఏ విషయం తెలియదు, అట్లయితేనే నేను మీ ఇంటికి వస్తాను లేకపోతే రాను అని చెప్పింది. మరి నేటి వైనం చూస్తే తల్లి అనే మహిళ ఇవాళ పురిటి నొప్పుల్ని భరించి మరి ఆ బిడ్డకు జన్మనిస్తుంది. నువ్వు కూడా ఒక బాబుని జన్మ అనేది తీసుకొని వచ్చినావు. అటువంటి క్రమంలో తన ఒక్కగానొక్క కొడుకు ఇవాళ రోడ్డు పాలయ్యే పరిస్థితిలా తీసుకొచ్చిన అమ్మాయి పక్షాన మేము ఆడవాళ్ళ పక్షాన మాట్లాడే విషయంలో అయినా కూడా తల్లి పరంగా మేము మాట్లాడేది ఏంటంటే, ఆ కుటుంబంలో ఆ బాబుని కనీసం చూడనీయకుండా ఆ తండ్రి మీదనే, అంటే ఆ అబ్బాయికి సంబంధించిన తన తండ్రి మీద ఆమెకు మామ వరుస అయినటువంటి పెద్ద మనిషి కాక కాక ఎన్నో సంవత్సరాలకు పుట్టిండు ఆ బాబు, అయినప్పటికీ కూడా అతను నన్ను ఇగ్గిండు అని చెప్పేసి చాలా దుర్భషలాడము. నేటి రోజున మరి అజయ్ ఇంటికి వచ్చి మరి నా నా కొడుకుని ఒక్కసారి చూపిస్తే నేను అల్లారు ముద్దు నేను కళ్ళ నిండా చూసుకోలేను అనే విధంగా, అంటే నువ్వు సంఘాల వాళ్ళందరినీ తీసుకొని వచ్చినావు, మరి తన తల్లి గురించి మేము వచ్చినాం ఈ రోజున, నువ్వు సంఘాల వాళ్ళ అందరినీ పండుకొని తీసుకొని వచ్చినావు అనే మాటలు మాట్లాడుతుంది. మరి చదువుకున్న జ్ఞానం ఉన్న మనిషి ఈ రోజున ఇటువంటి పరిస్థితులు ఉంటే రేపటి రోజున సమాజంలో ఇంకా ఇటువంటి పరిస్థితులు చాలా పుట్టుకొస్తాయి. కనుక ఏదైనా కూడా మంచి కౌన్సిలింగ్ ఇచ్చి మరి అమ్మాయి రావాలని గతంలో కూడా ఒక నెల రోజుల క్రితం వస్తే వస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆమె స్వయాన మేమైనటువంటి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా వస్తాను అని అందరు పెద్ద మనుషుల సమక్షంలో చెప్పి రెండు రోజులు తీసుకెళ్దామని వచ్చేసరికి ఇలాంటి అఘాయిత్యాలు ఆయన మీద చేసుకో.